ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం లక్ష్మీపూర్ గ్రామంలో సిపిఐ మండల కార్యదర్శి మాచర్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో సిపిఐ పార్టీ 99వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని జెండా ఆవిష్కరణ చేశారు. ఈ నెల 20 నుండి 26 వరకు జరుగు సిపిఐ 99వ ఆవిర్భావ వేడుకలను జిల్లా వ్యాప్తంగా అన్ని మండల, గ్రామ స్థాయిలలో అరుణ పతాకాలు ఎగరవేసి ఘనంగా నిర్వహించాలని సిపిఐ శ్రేణులకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి సిర్ర దేవేందర్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కుంటాల రాములు, చిలక దేవిదాస్, సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు అర్ధాంగి రమేష్లు పాల్గొన్నారు.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండల సిపిఐ మండల కార్యదర్శి మాచర్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో 98 సంవత్సరాలు పూర్తి చేసుకొని 99 సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఇవాళ 99 ఆవిర్భావ దినోత్సవాలు ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే తలమడుగు మండల కార్యదర్శి మాచర్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో తలమడుగు మండలం ఇలా లక్ష్మీపూర్లో జెండా ఆవిష్కరించుకోవడం జరుగుతూ ఉన్నది. ఇలా సిపిఐ పార్టీ చరిత్ర 1925లో కాన్పూర్ యూపీలో పుట్టి దున్నేవాడికి భూమి అనేది నిదానంతో ఏర్పడ్డటువంటి పార్టీ. ఇలా లక్షల ఎకరాల భూమిని ఇలా పేద ప్రజలకు వంచినటువంటి చరిత్ర గల పార్టీ.